పోలవరం అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి విజయం ఖాయమని పోలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు జట్టి గురునాథరావు అన్నారు.
ఆదివారం పోలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొంతి వేణు నివాసంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పార్టీ బలోపేతం కోసం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జెట్టి గురునాథరావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గ వైకాపా అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి భారీ మెజార్టీతో విజయం సాధిస్తారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ వంద శాతం పూర్తి చేశారని, ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాయని అన్నారు. ప్రజల మద్దతుతో ఎమ్మెల్యేగా ఐదు సార్లు గెలిచిన తెల్లం బాలరాజు నియోజకవర్గానికి చేసిన సేవలు ఆయన సతీమణి విజయానికి దోహదపడుతుందని అన్నారు. సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. janasena party తెలుగుదేశం పార్టీకి తోక పార్టీగా తయారైందని విమర్శించారు. తెలుగుదేశం పార్టీని గద్దెక్కించడానికి pwankalyan తాపత్రయపడితే దానికి కాపులు సిద్ధంగా లేరని అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలుపరచాలని ధ్యేయంగా పనిచేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల అండదండలతో తెల్లం రాజ్యలక్ష్మి భారీ విజయం సాధించిన తీరుతామని తెలిపారు. పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని, ఎంపీ అభ్యర్థి సునీల్ యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారని ధీమా వ్యక్తం చేశారు.
మరి పోలవరం నియోజకవర్గంలో పోలవరం మండలంలో మరి అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఏడెనిమిది వేల పైన మెజార్టీ వస్తుందని చెప్పేసి కూడా మరి సర్వే ఫలితాలు చెప్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అమ్మఒడి అవనండి, ఆసరా అవనండి, అలాగే కాపు నేస్తం కానీ ప్రతి ఒక్క కార్యక్రమం, విద్యా దీవెన కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మరి ముఖ్యంగా మహిళలందరూ కూడా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, హామీలు ఇచ్చి మోసం చేసే chandrababu naidu ఓటేయమని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ జనసేన పార్టీకి ఇక్కడ గుర్తివ్వడం జరిగింది ఎన్నికల్లో ఒప్పందంలో భాగంగా. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి janasena party అనే దాన్ని గుర్తించట్లేదు. ఎందుకంటే janasena party అనేది తెలుగుదేశం పార్టీకి ఒక తోక పార్టీ కింద తప్పించి ఇండివిజువల్గా దానికి సంపూర్ణంగా పోటీ చేసే శక్తి కానీ ఆ చేయాలనే ఆలోచన కానీ మరి లేదు ఈ రోజున. మరి కాపులు ఇక్కడ మరి పోలవరం మండలంలో మరి కాపులు ఎక్కువగా మరి ఉండడం అందరికీ తెలిసిన విషయమే. ఈ మండలంలో కాపులు కూడా మరి చాలామంది మరి వైఎస్ఆర్ పార్టీకి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి సపోర్ట్ చేస్తున్నారు. కాపులు అత్యధిక భాగం మరి పేద పేదవాళ్ళు ఉంటారు. ఈ పేదవాళ్ళందరూ కూడా అన్ని రకాల పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అందుతున్న దృష్ట్యా మేము అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ కొంతమంది ఈ కాపులను చెడ్డ పేరు తెచ్చే విధంగా కాపులందరూ జనసేన అని చెప్పేసి ఒక ప్రచారాలు చేస్తున్నారు. అటువంటిది లేకుండా మొత్తం కాపు బెల్ట్ ఉన్న ప్రతి ఊరు కూడా గోటాల పట్టిసమైన ప్రతి ప్రాంతంలో ప్రతి విలేజ్లో కూడా ఆ బూతుల్లో మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. అందరూ కూడా అదే నిశ్చయంతో ఉన్నారు. కాపులు ఎప్పుడూ కూడా ఒక ఒక పార్టీని నెగ్గించడానికో ఓడించడానికో కాదు, ఇండివిజువల్గా మాకు అన్ని కార్యక్రమాలు చేస్తాను, జగన్మోహన్ గారు నెగ్గిస్తామని చెప్పేసి కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కాపు సోదరులు కూడా కొంతమంది యువకులు అర్థం చేసుకోవాలి, మన ప్రయాణం ఎటు చేస్తున్నాం, మన ఉద్దేశం ఏంటి, మన గమ్యం ఏంటి. ఇచ్చిన ఇరవై సీట్లోని పదిహేను సీట్లు తెలుగుదేశం వాళ్ళు కండవాలు వేసుకున్న వాళ్ళు జనసేన తీసుకున్నారు. ఉన్న నాలుగైదు సీట్ల గురించి మీరు ఏదో కాపులు వదిలేస్తారని చెప్పేసి అనే భావన పక్కన పెట్టి కాపులకు అప్రదిష్టపాలు రాకుండా ఈవేళ ఏమైందంటే ఒక ముసలింగం తయారైంది janasena party అనేది కాపుల్లో. వాళ్ళేమో పోరా పోరాటం చేయరు, వాళ్ళు వాళ్ళు ముఖ్యమంత్రి దానికి ఆశించరు, పార్టీని బలోపేతం చేయరు. ఈ కాపుల తాలూకా కుర్రాల తాలూకా ఆస్తులన్నీ కూడా ఈ రకంగా ఈ పార్టీ ఖర్చు పెట్టి వాళ్ళ జీవితాలు ఇబ్బంది పడే పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. pwankalyan గారు పార్టీ పెట్టి పూర్తిగా నిలబడితే కాపులు సపోర్ట్ చేయాలి తప్పించి, ఒకవేళ కాపులు మీకు బాగుంటే ఏదో పార్టీని అంటే కాపులను మోసం చేసిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని బలపరచడం అనేది పూర్తిగా అవమానకరం, తప్పుడు విషయాన్ని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ.